నేత్ర ఘన పాత్ర ఘన వన ధీరా.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే హరిహర కోటకు వచ్చినాము. ఇది నాసిక్ దగ్గర ఉంది. మన భారతదేశంలోనే అతి ఎత్తైనటువంటి కొండ ఇది. అక్కడ చా లాస్ట్ ఇక్కడ చివర కనిపిస్తుంది కదా, ఈ చివరికి ఇప్పుడు ఎక్కబోతున్నాము. స్టార్టింగ్ పాయింట్ వచ్చేసి ఇక్కడ కింద, ఇక్కడ నుండి ఇలా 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 ఎక్కుతూ అదిగో అక్కడికి ఎక్కబోతున్నాము. ఒకసారి ఫైనల్గా పైకి రీచ్ అయిన తర్వాత ఇంకొక వీడియో తీసి మీకు షేర్ చేస్తాం. సో అప్పటివరకు బాయ్. హాయ్ ఫ్రెండ్స్, ఇదిగో సగం దూరం ఎక్కినాము. ఇదిగో అక్కడ ఉంది మా కారు, ఇందాక చూసింది. ఇదిగో ఇక్కడ కనిపించేది మా చిన్నది కారు. అమ్మో, మేము ఆల్రెడీ ఒక ట్వంటీ పర్సెంట్ ఎక్కేసినాం ఆల్రెడీ. ఇదిగో అక్కడ లాస్ట్ వరకు ఎక్కాలి ఇంకా. ఇదిగో వాళ్ళందరూ వెనక పడినారు, రపరపరా అంటే మెల్లగా వస్తున్నారు. ఇదిగో ఫస్ట్ కోతి, ఇది సింహం, అదేమో జర చిన్నకుండా, ఆడ పైనదేమో గాలి. మొత్తం మీద పెద్ద కొండ ఎక్కుతున్నాం. నేనైతే ఇక్కడ ప్రజెంట్ ఉన్నా, నా ఫేస్ నేను తీసుకోలేను కాబట్టి ప్రపంచం మొత్తం చూపిస్తున్నా. ఓ ఫ్రెండ్స్, నేను ట్వంటీ పర్సెంట్ వచ్చిన అనుకున్నాను, ఇది ట్వంటీ పర్సెంట్ కాదంట, ఇది ఓన్లీ ఫైవ్ పర్సెంట్ ఫైవ్ పర్సెంటేనంట. పిక్చర్ బాకీ అంటున్నారు ఆపోజిట్ వచ్చేవాళ్ళు. అయ్యా అయ్యా నువ్వు ముందు ముందు పోకు. ప్రజెంట్ అయితే ఒక ఫిఫ్టీ పర్సెంట్ దానికి వచ్చినాము. ఇక్కడ ఉన్నాము. ఇక్కడ పైన మీకు ఒక జెండా కనిపిస్తుంది, నేను జూమ్ చేసి చూపిస్తాను మీకు ఆ జెండా. ఇది ఇక్కడ జెండా కనిపిస్తుందా, అక్కడికి వెళ్తాం. రెపరెపలాడుతుందా, అక్కడికి వెళ్తాము. సో ఇప్పటికైతే ఫిఫ్టీ పర్సెంట్ రీచ్ అయినాము. ఇంకో ఫిఫ్టీ పర్సెంట్ ఒక హాఫ్ అన్ అవర్లో వెళ్ళిపోతాము. ఎందుకంటే ఇక్కడ స్టెప్స్ ఉన్నాయి ముందు, సో ఈజీ అయిపోతుందని చెప్తున్నారు. ఓకే, ఆల్ రైట్. ఏంటంటే రెగ్యులర్గా మన గొర్రెల కాడికి పోయేటోళ్ళు కానీ మామూలుగా ఎక్కుతారు దిగుతారు కదా, అది అసలు కథ ఇక్కడ ఉంది చూడండి. పైన ఉన్నారు, ఇక్కడ ఇక్కడ ఉన్న పర్సన్ కాదు, మీకు అక్కడ జూమ్ చేసి చూపిస్తా. ఇదిగో ఇక్కడ ఉన్నారా వాళ్ళు, నడుచుకుంటూ రావట్లే, కింద ముడ్డి మోపి నిదానంగా దిగుతున్నారు. ఎందుకంటే అలాంటి ఏరియాకి వెళ్తున్నాం ఇప్పుడు. సో మొత్తం దేవుని మీద భారం వేసి మా ప్రయాణాన్ని అయితే కొనసాగిస్తున్నాం. సో బతుకుంటే మళ్ళీ ఇంకో వీడియో తీసి మీకు చూపిస్తాను. బాయ్. ఇగో ఇది కొచ్చగా ఉంది కదా, ఇక్కడ గూటి లెక్క ఉంది కదా, ఇక్కడికి వెళ్ళాలి, నడుచుకుంటూ వెళ్ళాలి. అది స్టెప్స్ కూడా లేవు, జారి పడితే మాత్రం మామూలుగా దాదాపు ఒక ఇరవై ముప్పై అంతస్తులు ఉంటుంది పైకి. సో పైకి వెళ్ళొచ్చిన వాళ్ళే అసలు అక్కడ వెళ్ళడం వద్దు అంటున్నారు, రిస్క్. సో నేనైతే వద్దని డిసైడ్ అవుతున్నా, వీళ్ళైతే వెళ్తా అంటున్నారు, మరేమో చూడాలి ఇంకా.
ఇదిగో ఎట్లా ఉంది దిగడానికి. సో ఇది మాత్రం చాలా రిస్కీ అంటే రిస్కీ. సో మేమైతే ఎట్లా వచ్చినా కష్టపడి సగం ఎక్కినాను. మా ఫ్రెండ్స్ ఆల్రెడీ పైకి ఎక్కినారు. సో ట్రై చేస్తాను నేను. హాయ్ ఫ్రెండ్స్, ఇది మాత్రం మామూలు కాదు. వామ్మో, స్ట్రైట్ అంటే స్ట్రైట్ ఉంటుంది. ఓ పట్టుకోరు బాబు ఎదగాలను. ఓ ఇది నేను మాత్రం రిస్క్ చేసి ఎక్కినా ఎవరు మాత్రం రాకుండా ఎక్కకుండా ఆయన గులాబ్ జాములు గలగల ఆడిపోయినా నాకైతే. వా బాగా చూడు ఎట్లా ఎక్కుతారు. స్ట్రైట్ అంటే స్ట్రైట్ ఉంది, జర్ర జారిన కిందికి చూసినా కళ్ళు తిరిగి కింద పడతావు. వామ్మో ఫ్రెండ్స్, మా కార్ ఎక్కడ ఉందో చూపెట్టాలా ఇప్పుడు. ఇదిగో ఈడ ఉంది చూడండి చిన్నగా, ఇదిగో ఇక్కడ కనిపిస్తుంది ఇది. సో ఎంత హైట్ వచ్చినామనంటే ఎంత రిస్కీ అనేది తెలుసా. ఇదిగో తొంగి చూసినామంటే కళ్ళు తిరిగి పడతావు. ఇదిగో ఫోన్ మాత్రం దూరం పెట్టినా, నేను దూరంగానే ఉన్నా. వా ఇట్లా వచ్చేది. ఇదిగో ఇట్లా ఇట్లా ట్రావెల్ చేయాలి. ఇది అంచు పడినామంటే ఇంకేం పీస్ దొరకదు. ఇగో ఈడు ఒక చూసినావా, ఇప్పుడే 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 జారుతుండే. ఇదిగో ఫ్రెండ్స్, ఇంకా ఇప్పుడు ఎక్కడి వరకు వెళ్ళాలంటే ఇగో వీళ్ళు ఉన్నారు. ఒక పైన గుహ లెక్క ఉందా, వాళ్ళు ఎక్కువ వస్తున్నారు ఇంకా. సో అక్కడ వరకు వెళ్ళాలి, ఇది రిస్కీ. హాయ్ ఫ్రెండ్స్, సో ఫైనల్గా అయితే కష్టపడి అతి కష్టం మీద అయితే పైకి ఎక్కినాము. ఇప్పుడు విచిత్రమైన ఘటన ఏందో మీకు చెప్పాలంటే, ఇంత పైన మూడు చిన్న గోతు లెక్క తవ్విరు, ఒక బోరు లేదు ఏం లేదు. ఇంత గుట్ట మీద ఈ వాటర్ ఎట్లున్నాయి? ఇదిగో ఇందులో ఉన్నాయి. ఇక్కడ చూడండి, ఇది సెకండ్, ఇందులో కూడా ఉన్నాయి వాటర్. ఇది థర్డ్. ఇంత మంచి అట్లా చెక్కిరు, ఇందులో వాటర్ ఉన్నాయి. ఎక్కడి నుంచి ఉండొచ్చు ఇవి? వర్షానికి వచ్చి ఉండొచ్చు అనుకుంటే వర్షాలు పడి ఎన్ని డేస్ అవుతుంది, ఎట్లా ఉన్నాయి ఇవి? సో ఇది ఒక విచిత్రం. ఇది ఎంత లోతుంది అనేది కూడా తెలియదు, మేము దూకలేము, అంత సాహసం అయితే చేయలేను. ఇక్కడ దీనికి అసలు కారణం ఏంటంటే, రాజు అప్పట్లో వేరే రాజులు అటాక్ చేయకుండా ఇంత గుట్ట పైన, ఇదిగో అక్కడ కనిపిస్తుంది చిన్నగా గుడారం. సో అలాంటి భటులకు నాలుగు మూలల నాలుగు ఏర్పాటు చేసి, అగో అక్కడ జెండా కనిపిస్తుందా, అక్కడ గుహ ఉందంట, అక్కడ దయ్యాలు ఉన్నాయంట, మేము వెళ్ళట్లేదు. సో అక్కడ రాజు ఉండేవాడంట. అక్కడ ఇప్పుడు మరి ఆ రాణులు దయ్యాలు అయితే తిరుగుతున్నాయేమో తెలియదు. మళ్ళీ ముందుకే మేము ఐదు మంది ఉన్నాం మొగోళ్ళము. సో దాని గురించి భయపడైతే మేము ఇక్కడ నుంచి ఆంజనేయ స్వామికి మొక్కేసి బయలుదేరాలని డిసైడ్ అవుతున్నాము. కానీ ఇంత పైన కట్టుకోవాల్సిన అవసరము రాజులకు వచ్చిందంటే అప్పట్లో అంత భయపడినారని కూడా చరిత్ర చెప్తుంది. సో ఇది నాకు తెలిసిన విషయం. హాయ్ ఫ్రెండ్స్, ఫ్లాష్ లైట్ వేసుకో. ఇదిగో ఫ్రెండ్స్ గుహ, ఈ గుహలోకి వెళ్తున్నాం ఇప్పుడు. సో లోపలికి వెళ్ళిన తర్వాత గుహలో ఏముందనేది చూపిస్తాం మీకు. ఫ్రెండ్స్ ఇగో ఇక్కడ చూడు ఒకసారి, మీకు జోకులు అనుకుంటారు కానీ ఇదిగో స్ట్రైట్ అంటే స్ట్రైట్ మెట్లు. ఆడ చూడు ఏడుగో నాకు గుద్ద కిందనే ఉంటాయి. ఎవరు? గున్న శ్రీకాంత్. ఇగో గాలి శివకు మాత్రం వంకుడు గుట్ట వంకు గుట్ట పాకుతుండు మెల్లగా ఊసరు వెళ్ళి వాకినట్టు. ఇక్కడేమో ఇంకా భయపడి ఇంకా చిక్కిండు కుమార్ శివ. హాయ్ ఫ్రెండ్స్, మన గాలి శివ ఏమంటే రాజుగాళ్ళకి ఏం కర్మ పుట్టిందో ఇంత పైకి వచ్చి ఇంత డేంజర్గా ఎందుకు ఉండాల్సి వచ్చింది, మమ్మల్ని ఎందుకు తిప్పలు పెడుతున్నా అని చెప్పి తిడుతుండు.
గింత ఘోరంగా ఆడతారా ఏమన్నా? నేనేదో టైం పాస్ సరదా సరదాకి వచ్చినా కానీ మా అబ్బాయి ఇంత ఇట్లా ఇంత సరదా తీరుతుంది అనుకోలేదు.
సరదా సరదాగా నెత్తులు వాళ్ళు దిగుతా అంటే ఉంటది.
శ్రీకాంత్,
శంకర, జై శ్రీరామ్.
శ్రీకాంత్, శ్రీకాంత్, ఇక్కడ చూడరా, నెత్తి కింద వాడు ఎట్లా దిగుతుండ్రా మెట్ల మీద. అవి లైట్ వేసి ఆడుకోవాలి మేము ఇప్పుడు.
కాదు, ఒకటి చెప్తా, ఈసారి ఏడికన్నా వస్తా, ఈడికి కూడా వస్తా, కానీ డీజిల్ ఇది పోయినా సరే కార్లో అంతా ఇది మళ్ళీ ఎక్కడ చూడరు.
ఇక చూడుకో, ఎక్కడ ఇలాంటి ఎక్కాలి రోజు జీవితంలో ఒకసారి.
ఫోన్ వీడియో.